ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. పెళ్లి తర్వాత స్త్రీలు మెట్టింటికి వెళ్ళడం చూస్తుంటాం. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని వస్తువులను పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదట. అలా తెచ్చుకుంటే ఏమి జరుగుతుందో తెలుసా? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. ప్రతి అమ్మాయి పెళ్లి తర్వాత పుట్టింటిని వదిలేసి అత్తింటికి వెళ్తుంది. పుట్టింటికి వెళ్ళినప్పుడు రకరకాల వస్తువులను అమ్మాయిలు అత్తగారింటికి తీసుకెళ్తారు. అత్తారింట్లో కూతురు కష్టపడకూడదు అని పుట్టింటి వారు కొన్ని వస్తువులను ఇచ్చి పంపిస్తుంటారు. అయితే పుట్టింటి నుంచి అన్ని వస్తువులను తెచ్చుకోకూడదని చెబుతుంది వాస్తుశాస్త్రం. అవి ఏంటో చూసేద్దాం. పుట్టింటి నుంచి వస్తువులు, కిచెన్ సామాగ్రి, పిండి వంటలు ఇంట్లోకి కావాల్సినవి పంపిస్తూ ఉంటారు. అయితే వాటిలో పదునైన వస్తువులు, కత్తులు, కొడవలి, సూదులు లాంటివి అత్తగారింటికి తీసుకెళ్ళకూడదట. పొరపాటున ఇవి తీసుకువెళ్తే దాంపత్య జీవితంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందట. పుట్టింటి నుంచి ఉప్పును ఎట్టి పరిస్థితుల్లో అత్తగారింటికి తీసుకెళ్ళకూడదట. ఎందుకంటే ఉప్పును లక్ష్మీదేవిగా భావించడంతో ఉప్పు వెళ్తే లక్ష్మీదేవి వెళ్ళినట్లుగా భావిస్తారు. అంటే పుట్టింటి సంపద అంతా ఉప్పు రూపంలో వెళ్ళిపోతుందట. అలాగే చీపురును అత్తగారింటికి తీసుకెళ్ళకూడదట. తీసుకెళ్తే పుట్టింటి సంపద అంతా అత్తగారింటికి వెళ్ళిపోతుందని సూచిస్తారట. ఈ వస్తువులను తీసుకెళ్లాల్సి వస్తే కొద్ది మొత్తంలో డబ్బును పుట్టింటి వారికి చెల్లించి తీసుకెళ్లడం మంచిది. లేదంటే ఇరు కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు వస్తాయి. పుట్టింటి నుంచి అత్తవారింటికి స్త్రీలు పూజకు సంబంధించిన వస్తు సామాగ్రిని పొరపాటును కూడా తీసుకెళ్ళకూడదు. ఇలా పూజా సామాగ్రిని అత్తగారింటికి తీసుకువెళ్ళడం వల్ల ఇరు కుటుంబాల మధ్య మనస్పర్ధలు తలెత్తుతాయి. ముఖ్యంగా దీపారాధన కుందులు కూడా పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. తెచ్చుకుని వాడితే ఇంటికి లక్ష్మీదేవి రాదట. ఆదాయం తగ్గి ఇబ్బందులు పడటంతో పాటు పేదరికం వెంటాడుతుందని చెబుతుంటారు. తడి దుస్తులను కూడా పుట్టింటి నుంచి అస్సలు తెచ్చుకోకూడదు. ఇలా చేస్తే రెండు ఇళ్లలోనూ సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
చింతకాయ పచ్చడి, ఊరగాయ కూడా అత్తగారింటికి తీసుకొచ్చే ముందు కొంత డబ్బును వారికి ఇచ్చి తీసుకురావాలట. లేదంటే అమ్మాయిలకు అశుభం జరుగుతుందట. ఇలా తీసుకువెళ్ళడం వల్ల సాక్షాత్తు పుట్టింటిలో ఉన్నటువంటి లక్ష్మీదేవిని అత్తవారింటికి తీసుకెళ్ళినట్లు చెబుతున్నారు. అమ్మాయిలు విన్నారు కదా, ఇవి ఏవి పుట్టింటి నుంచి తెచ్చుకోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. మీరు చేసే సబ్స్క్రిప్షనే మాకు చాలా ఉపయోగపడుతుంది.